విరామం లేని విజయాలతో దూసుకుపోతున్న Anil Nair Classes విద్యార్థులు, మీరు కూడా అనిల్ నాయక్ యాప్లో కోచింగ్ తీసుకోవాలి అనుకుంటున్నారా? S S C, bank, I B P S P O, R R B, S B I P O, Telangana, Andhra Pradesh government exams, company placements, CAT exams ఇలా అరవైకి పైగా యాప్టిట్యూడ్ ఎగ్జామ్స్ని ఫస్ట్ అటెంప్ట్లో క్రాక్ చేయండి. అన్ని యాప్టిట్యూడ్ క్లాసెస్లు అనిల్ నాయక్ గారే తీసుకుంటారు. ఒక యాప్టిట్యూడ్ ప్రాబ్లమ్ని పది లేదా ఇరవై సెకండ్స్లో సాల్వ్ చేయడం ఎలాగా అని షార్ట్ కట్స్ మెథడ్ నేర్పిస్తారు. ఆన్లైన్ క్లాసెస్ అలాగే pre recorded courses, S S C, bank, CAT, D A O notification అన్నిటికీ సపరేట్గా కోర్స్ ఉంటుంది. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే యాప్ డౌన్లోడ్ చేసుకోండి. మీకు నచ్చిన కోర్స్ కొనుక్కోండి, జాబ్ కొట్టేయండి. విరామం లేని విజయాలతో దూసుకుపోతున్న Anil Nair Classes విద్యార్థులు, మీరు కూడా అనిల్ నాయక్ యాప్లో కోచింగ్ తీసుకోవాలి అనుకుంటున్నారా? S S C, bank, I B P S P O, R R B, S B I P O, Telangana, Andhra Pradesh government exams, company placements, CAT exams ఇలా అరవైకి పైగా యాప్టిట్యూడ్ ఎగ్జామ్స్ని ఫస్ట్ అటెంప్ట్లో క్రాక్ చేయండి. అన్ని యాప్టిట్యూడ్ క్లాసెస్లు అనిల్ నాయక్ గారే తీసుకుంటారు. ఒక యాప్టిట్యూడ్ ప్రాబ్లమ్ని పది లేదా ఇరవై సెకండ్స్లో సాల్వ్ చేయడం ఎలాగా అని షార్ట్ కట్స్ మెథడ్ నేర్పిస్తారు. ఆన్లైన్ క్లాసెస్ అలాగే pre recorded courses, S S C, bank, CAT, D A O notification అన్నిటికీ సపరేట్గా కోర్స్ ఉంటుంది. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే యాప్ డౌన్లోడ్ చేసుకోండి. మీకు నచ్చిన కోర్స్ కొనుక్కోండి, జాబ్ కొట్టేయండి.
సింప్లిఫికేషన్ ప్రాబ్లమ్స్ని, అప్రాక్సిమేషన్ ప్రాబ్లమ్స్ని ఎలా చూడాలి? సింప్లిఫికేషన్ ప్రాబ్లమ్స్ ఫస్ట్ ఈ ఫ్లో చార్ట్ అర్థమవుతే మీకు ఈ రోజు మైండ్లో అసలు యాప్టిట్యూడ్ ఎలా మీరు ముందుకెళ్ళాలి, స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ ఏంటి అది చెప్పడానికి మాత్రమే ఈ మ్యారథాన్ సెషన్ మ్యారథాన్ సెషన్ తీసుకున్నాను. Marathon session simplification problems simplification problems ఇక్కడ మనం డిస్కస్ చేసే లాజిక్స్ ఏంటంటే మనము ఈ లాజిక్స్ మనం యూజ్ చేస్తాం సార్. ఇది మీకు అర్థం అవుతే profit loss and discount, simple interest, averages, mixture ఎంత ఈజీ అవుతుందో మీరే చూస్తారు sir. Right most non zero digit ఇదే స్టెప్లో రాసుకోండి sir. Right most non zero digit, unit digit logic, unit digit logic, last two digits logic, last two digits logic, last two digits logic, digit sum logic, digit sum logic, divisibility rule logic, divisibility Divisibility rule logic, divisibility rule logic దయచేసి రాసుకోండి సార్. నాకు ఎస్ఐపిఎల్డి ఫాస్ట్గా స్టార్ట్ అవ్వాలంటే ఈ క్లాస్ చాలా important sir. Divisibility rule logic, దాని తర్వాత right most non zero digit logic, unit digit logic, last two digit. Sir ఇవన్నీ కూడా అరిథమెటిక్లో ఉపయోగపడతాయా? భయంకరంగా, మీకు తెలియదు అంతే, రైట్. దాని తర్వాత మీకు ఇంకొకటి divisibility approximation logic, approximation logic, approximation logic, divisibility rule logic, approximation. ఇవన్నీ లాజిక్స్ కూడా మనము యూజ్ చేసి ఆన్సర్ ఆప్షన్స్ ఎలిమినేషన్స్కి ఉపయోగపడతాయి. Answer options elimination approach, answer option elimination approach. ఉన్న ఆన్సర్ల నుంచి ఇది కాదు, ఇది కాదు, ఇది కాదు అని చెప్పడానికి మనకి కాన్సెప్ట్స్ ఉపయోగపడతాయి. దయచేసి దీని స్క్రీన్ షాట్ తీసుకోండి సార్, మీరు యూట్యూబ్లో చూసినట్టు అవుతే. Right most non zero digit, unit digit, last two digits, divisibility rule and approximation logic. Answer కనుక్కోవాలి అని అనుకుంటే, ఆన్సర్ ఫైండ్ చేయాలి అని అనుకుంటే నాకు కాన్సెప్ట్ ఉపయోగపడుతుంది, speed calculation. Unless and until నాకు రైట్ అవసరమైతే తప్పించి నేను ఈ లాజిక్ వెళ్ళను, నేను అవసరమైతే తప్పించి ఈ లాజిక్కి వెళ్ళను. ఆన్సర్ కనుక్కోవడానికి యూజ్ చేసే పద్ధతి స్పీడ్ క్యాల్కులేషన్స్. ఆన్సర్ కనుక్కోవడానికి యూజ్ చేసే పద్ధతి స్పీడ్ క్యాల్కులేషన్స్. ఆన్సర్ ఆప్షన్ల నుంచి ఇది తప్పు, ఇది తప్పు, ఇది తప్పు అని చెప్పే పద్ధతి right answer option elimination approach. Answer options elimination approach. ఖచ్చితంగా మీకు ఎస్ఐలో పి ఇస్తాడు, టీ ఇస్తాడు, ఆర్ ఇస్తాడు. Right most non zero digit ఉపయోగపడుతుంది. ప్రాఫిట్ పర్సంటేజ్ ఇస్తాడు, కాస్ట్ ప్రైస్ ఇస్తాడు, న్యూమరికల్ వాల్యూస్, ఇవన్నీ ఉపయోగపడతాయి. ఈ క్లాస్ నాకు బేస్ క్లాస్ సార్. ఈ క్లాస్ నేను గనక మీకు మైండ్లో కరెక్ట్గా కూర్చోబెట్టి ప్రతి ఒక్కటి అర్థమవుతే మీరు క్వశ్చన్ చూడంగానే మీరు ఇంకో రెండు మూడు డేస్ మన సెషన్ జరిగేటప్పుడు సార్ ఇంత ఈజీనా సార్, నేనేదో కాంప్లికేటెడ్ క్యాలిక్యులేషన్ చేశానని అనుకుంటారు. డిస్కౌంట్లో ఉపయోగపడుతుంది, ఇన్స్టాల్మెంట్లో ఉపయోగపడుతుంది, ఎస్ఐలో ఉపయోగపడుతుంది, వెయిటెడ్ యావరేజ్లో ఉపయోగపడుతుంది, రిమూవల్ అండ్ రీప్లేస్మెంట్లో ఉపయోగపడుతుంది. ఇవన్నీ మీకు తెలియాలి sir. Right most non zero digit, unit digit, last two digits, digit sum, divisibility rule, approximation. Last slide ఏం చేస్తానంటే ఏ కాన్సెప్ట్ ఎక్కడ ఉపయోగపడుతుందో అక్కడ నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Right now one by one. First concepts మీకు అందరికీ తెలుసు. ప్రతి క్లాసులో నేను ప్రాబ్లమ్స్ ఫస్టే స్టార్ట్ చేయను, ఫస్ట్ కాన్సెప్ట్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కాన్సెప్ట్ ఎక్స్ప్లెయిన్ చేసి దాని తర్వాత దాని తర్వాత ప్రాబ్లమ్స్ సాల్వ్ చేస్తాను. కాన్సెప్ట్స్ కొంచెం కిందికి రాస్తాను సో that మీకు ఏది కూడా మిస్ అవ్వదు. కాన్సెప్ట్స్ ఫస్ట్ వినండి సార్. నేను కాన్సెప్ట్ చెప్పేటప్పుడు ఏ కామెంట్స్ చూడను. మీరు సబ్జెక్ట్ కాకుండా మీరు ఏది రాసినా నేను పట్టించుకోను. దయచేసి మీ టైం వేస్ట్ చేసుకోవద్దు. కాన్సెప్ట్స్ ఫస్ట్ వన్, ఒక నంబర్కి యూనిట్ డిజిట్ కనుక్కోవాలి అని అంటే, ఒక నంబర్కి యూనిట్ డిజిట్ కనుక్కోవాలి అని అంటే, ఒక నంబర్కి యూనిట్ డిజిట్ కనుక్కోవాలి అని అంటే ఆ నంబర్ని పదితోటి డివైడ్ చేస్తే చాలు. పదితోటి డివైడ్ చేస్తే చాలు. నేను ఎలా అయితే చెప్తున్నానో అలానే మీరు నోట్స్లో రాసుకోండి సార్. క్లాస్ తర్వాత మీకు అర్థమవుతుంది. ఒక నంబర్కి యూనిట్ డిజిట్ కనుక్కోవాలి అని అంటే పదితోటి డివైడ్ చేసి ఏది శేషం వస్తే అది మనకు remainder. For example for example thirty two ఉన్నది, ముప్పై రెండు ఉంది. ముప్పై రెండులో యూనిట్ డిజిట్ ఏంటి? రెండు. నేను పదితోటి డివైడ్ చేస్తున్నాను. ముప్పై రెండుని పదితోటి డివైడ్ చేస్తే ten threes are thirty, remainder ఎంత? Two. Ten threes are thirty, remainder ఎంత? టూ. సపోజ్గా సార్ నేను నెగటివ్ రిమైండర్ వేస్తాను, ఏం పర్లేదు. పది నాళ్ళ నలభై, నెగటివ్ రిమైండర్ ఎంత? మైనస్ ఎనిమిది. పది నాళ్ళ నలభై, నెగటివ్ రిమైండర్ ఎంత? మైనస్ ఎనిమిది. యూనిట్ డిజిట్ చివరి అంకె కనుక్కునేటప్పుడు మనకు నెగటివ్ గనక వస్తే పదిని యాడ్ చేయండి. నెగటివ్ రిమైండర్ కనుక వస్తే టెన్ మైనస్ ఎయిట్ ఎంత? టూ. టెన్ మైనస్ ఎయిట్ ఎంత? టూ. ఒక unit digit of a number కనుక్కోవాలి అని అంటే యూనిట్ డిజిట్ల మధ్యన రెండు వందల ముప్పై ఏడు ఇంటూ మూడు వందల అరవై ఎనిమిది అలా ఇచ్చినప్పుడు, ఇక్కడ నేను ఇంకో చాలా ఇంపార్టెంట్ కాన్సెప్ట్ ఒకటి మర్చిపోయాను, అది నంబర్ ట్రీ. ఇది కూడా మనకు ఉపయోగపడుతుంది. నంబర్ ట్రీ, నంబర్ ట్రీ అంటే ఒక నంబర్ బేసి సంఖ్యన సరి సంఖ్యన, రెండు సరి సంఖ్యలను యాడ్ చేస్తే ఏమవుతుంది, రెండు బేసి సంఖ్యలను యాడ్ చేస్తే ఏమవుతుంది, సరి ఇంటూ సరి ఎంత, బేసి బేసి బేస్ సంఖ్య ఇంటూ బేస్ సంఖ్య ఎంత, ఇవన్నీ సార్. ఇది ఒకటి మనము ఇంపార్టెంట్గా గుర్తుపెట్టుకోవాలి. నంబర్ ట్రీ, ఈవెంట్ ట్రీ, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు, మొత్తము సప్త సూత్రాలు సార్. సబ్ ఒక సింప్లిఫికేషన్ ప్రాబ్లం చేయాలనుకుంటే ఈ ఏడు సూత్రాలు మనకు తెలిసి ఉండాలి. ఎక్కడ ఉపయోగపడుతుంది, ఎలా ఉపయోగపడుతుంది, ఎలా ఆన్సర్లో స్టెప్స్ని తగ్గిస్తుంది, ఈ ఒక్క క్లాస్ తోటి అన్ని కాన్సెప్ట్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
Right most non zero digit, unit digit, last two digits, digit sum, divisibility rule, approximation, number tree. ఈ సప్త సూత్రాలు ఆన్సర్ ఆప్షన్ ఎలిమినేషన్కు ఉపయోగపడుతుంది. ఆన్సర్ ఆప్షన్ నాలుగు ఉన్నాయనుకోండి, మూడు తీసేస్తే మిగిలిందే ఆన్సర్. దానికి పెద్ద సైన్స్ ఏం అవసరం లేదు. రైట్, మూడు వద్దన్నామంటే ఒకటి కావాలి, నాలుగు నీ ముందు ఆన్సర్ ఆప్షన్లు ఉంటే గనక. సపోజ్గా మనం స్ట్రగుల్ అవుతే, మనం గనక స్ట్రగుల్ అవుతే అంటే ఇప్పుడు ఎట్లా అంటే ఇంట్లో సపోజ్గా ఫర్ ఎగ్జాంపుల్ ఒక చిన్న సింపుల్ ఎగ్జాంపుల్, రైట్, సపోజ్ ఇంట్లో మనకు ఆకలి అవుతుంది, అమ్మ భోజనం పెడుతుంది. సపోజ్ అమ్మ లేకపోతే నాన్న భోజనం పెడతాడు, లేకుంటే అక్క భోజనం పెడుతుంది, లేకుంటే అన్న భోజనం పెడతాడు. ఇవన్నీ నాకు కుదరకపోతే నేను సొంతంగా యూట్యూబ్లో రైట్ ఫుడ్ ఎలా చేయాలి చూసుకొని చేసుకుని, ఇది నేను అవసరమైతే తప్పించి స్పీడ్ క్యాల్కులేషన్ జోలికి వెళ్ళను. స్పీడ్ క్యాల్కులేషన్ జోలికి ఎప్పుడు వెళ్తాను? నాకు ఈ ఆయుధాలన్నీ ఫెయిల్ అవుతున్నాయి అని తెలిసినప్పుడు మాత్రమే, తెలిసినప్పుడు మాత్రమే. చాలా ఇంపార్టెంట్ సార్, నా పని ఈజ్ అవుతుంది మీకు. ఇక్కడ చూడండి, unit digit of a number, right? Unit digit కనుక్కోవాలనుకుంటే పది తోటి డివైడ్ చేస్తే చాలు. నెగటివ్ వాల్యూ ఎక్కడొచ్చిందనుకోండి దాన్ని పదిని యాడ్ చేయండి. రిమైండర్ ఎప్పుడు పాజిటివే ఉంటుంది, రిమైండర్ ఎప్పుడు పాజిటివ్ ఉంటుంది. ఎక్కడ నేను ఒక లైన్ని రెండు మూడు సార్లు చెప్తున్నానో ఆ లైన్ని మీరు నోట్స్లో రాసుకోవాలి సార్, ఆ లైన్ని మీరు నోట్స్లో రాసుకోవాలి. సపోజ్గా ఫర్ ఎగ్జాంపుల్ మూడు వందల డెబ్బై ఎనిమిది మైనస్ అరవై తొమ్మిది ఉందనుకోండి, అరవై తొమ్మిది ఉందనుకోండి. మామూలు మీకు తెలుసు, మీకు మొత్తం ఆన్సర్ చేయాల్సిన అవసరం లేదు, ఓన్లీ యూనిట్ డిజిట్ మీదనే ఫోకస్ పెట్టండి. ఎనిమిది మైనస్ తొమ్మిది మైనస్ ఒకటి. ఎప్పుడైతే నేను యూనిట్ డిజిట్ చేస్తున్నానో నాకు నెగటివ్ వచ్చిందో పది యాడ్ చేయండి. టెన్ మైనస్ వన్ ఎంత? నైన్. టెన్ మైనస్ వన్ ఎంత? నైన్. ఓన్లీ యూనిట్ డిజిట్ మాత్రమే కనుక్కుంటున్నాను, ఓన్లీ యూనిట్ డిజిట్ మాత్రమే కనుక్కుంటున్నాను. సపోజ్గా రెండు వందల ముప్పై ఏడు ప్లస్ మూడు వందల ఎనభై ఒకటి, ఓన్లీ యూనిట్ డిజిట్ మాత్రమే కనుక్కుంటున్నాను. సెవెన్ ప్లస్ వన్ ఎంత? ఎయిట్. సెవెన్ ప్లస్ వన్ ఎంత? ఎయిట్. ఎందుకు ఇది చెప్తున్నానో వస్తాను సార్ అక్కడికి. Right, two thirty seven plus three eighty one. ఇంకో example three five four two minus seven eighty nine. దయచేసి మీరు సబ్ట్రాక్షన్ చెయ్యొద్దు, దయచేసి మీరు సబ్ట్రాక్షన్ చేయొద్దు. టూ మైనస్ నైన్ ఎంత? Minus seven. Negative remainder minus seven, positive remainder ఎంత? త్రీ.
పాజిటివ్ రిమైండర్ ఎంత? త్రీ. అవసరం నాకు ఆన్సర్ ఆప్షన్లో ఎప్పుడు గుర్తుపెట్టుకోండి సార్, ఈ పాయింట్ నేను రెండు సార్లు స్ట్రెచ్ చేస్తున్నాను. ఆన్సర్ ఆప్షన్లో నాకు యూనిట్ డిజిట్లు డిఫరెంట్ కనబడితే నా మొట్టమొదటి సూత్రము యూనిట్ డిజిట్ని యూజ్ చేస్తాను. ఆన్సర్ నేను క్వశ్చన్ ఏ చదవను, క్వశ్చన్తో పాటు ఆన్సర్ కూడా ఆప్షన్స్ని కూడా చూస్తాను. ఆన్సర్ ఆప్షన్లో యూనిట్ డిజిట్ కనుక డిఫరెంట్ ఉంటే నా మొట్టమొదటి ఆయుధము యూనిట్ డిజిట్, నా మొట్టమొదటి ఆయుధము యూనిట్ డిజిట్. సపోజ్గా యూనిట్ డిజిట్ సేమ్గా ఉంటే లాస్ట్ రెండు digits, last two digits, last two digits of a number, last two digits of a number. Extremely important class sir. చివరి వరకు క్లాస్ అటెండ్ అవ్వండి, మీ చాలా డౌట్స్ క్లారిఫై అయిపోతాయి. నాకు చివరి రెండు సంఖ్యలు కావాలి అని అనుకుంటే వందతోటి డివైడ్ చేయండి. చివరి రెండు సంఖ్యలు, ఆ రెండు సంఖ్యలేంటి? Unit digit and tens place. Last రెండు డిజిట్స్ కావాలి అని అనుకుంటే వందతోటి డివైడ్ చేయండి, వందతోటి డివైడ్ చేయండి. సపోజ్గా మూడు వందల డెబ్బై తొమ్మిది, చివరి రెండు సంఖ్యలెంత? డెబ్బై తొమ్మిది. చివరి రెండు సంఖ్యలెంత? డెబ్బై తొమ్మిది. దీన్ని వందతోటి డివైడ్ చేయండి. వంద మూళ్ళ మూడు వందలు, పాజిటివ్ రిమైండర్ ఎంత? డెబ్బై తొమ్మిది. వంద నాళ్ళ నాలుగు వందలు, మైనస్ ఇరవై ఒకటి. ఎప్పుడైతే నాకు నెగటివ్ రిమైండర్ వచ్చిందో, ఇది కనబడకపోతే నేను ఇటువైపు రాస్తాను. ఇది గనక నెగటివ్ రిమైండర్ వచ్చిందో వందతో యాడ్ చేయండి. చాలా ఇంపార్టెంట్ సార్. నాకు చివరి రెండు డిజిట్స్, చివరి రెండు డిజిట్స్ కావాలనుకుంటే నేను వందతోటి డివైడ్ చేస్తాను, నేను వందతోటి డివైడ్ చేస్తాను. నాకు నెగటివ్ వాల్యూ కనుక వస్తే వందని యాడ్ చేస్తాను. రిమైండర్ శేషం ఎప్పుడూ పాజిటివే ఉంటుంది. నెగటివ్ అనేది మన ఇల్యూజనరీ కాన్సెప్ట్, నెగటివ్ అనేది మనము ఇల్యూజనరీ కాన్సెప్ట్. అది యూస్ చేసి నంబర్ ఆఫ్ స్టెప్స్ మార్చుకోవచ్చు, నంబర్ ఆఫ్ స్టెప్స్ మార్చుకోవచ్చు. ఇక్కడ చూడండి సార్, సపోజ్గా మీకు two ninety seven into three ninety eight ఉంది. పనికి మాలిన రైట్ క్యాల్కులేషన్లు చెయ్యొద్దు. Two ninety seven into three ninety eight ఉన్నది. నైంటీ సెవెన్ వందతోటి డివైడ్ అవుతే మైనస్ మూడు, నైంటీ ఎయిట్ వందతోటి డివైడ్ అవుతే మైనస్ రెండు, మైనస్ మూడు ఇంటూ మైనస్ రెండు, లాస్ట్ టూ డిజిట్స్ ఎంత? సున్నా ఆరు. లాస్ట్ టూ డిజిట్స్ ఎంత? సున్నా ఆరు. ఓన్లీ లాస్ట్ టూ డిజిట్స్ మీద మాత్రమే నా ఫోకస్ ఉంటుంది. తొంభై ఏడు, ninety seven divided by hundred, వంద ఒకట్ల వంద, నెగటివ్ రిమైండర్ ఏంటి? మైనస్ మూడు. వంద ఒకట్ల వంద, నెగటివ్ రిమైండర్ ఏంటి? మైనస్ రెండు.
మైనస్ మూడు ఇంటూ మైనస్ రెండు సున్నా ఆరు. దయచేసి మీ యొక్క మ్యాథమెటిక్స్ తెలివితేటలు దీని మీద చూపెట్టి ఏదో మల్టిప్లికేషన్లంతా చెయ్యాల్సిన అవసరం లేదు, చెయ్యాల్సిన అవసరం లేదు. సపోజ్గా three eleven minus two seventy nine అడిగాడు. Three eleven minus two seventy nine, చాలా జాగ్రత్తగా వినండి sir. Right, eleven minus seventy nine, minus డెబ్బై తొమ్మిది అంటే పాజిటివ్ రిమైండర్ ఎంత? ట్వంటీ వన్. ఇదెంత? Thirty two. ఎంత ఈజీగా వచ్చింది చూడండి, ఎంత ఈజీగా వచ్చింది. ఇక్కడ కొంచెం పైకి రాస్తాను సో that మీరు అన్నీ మీకు కనబడేటట్టు. లెవెన్, ఇది మైనస్ డెబ్బై తొమ్మిది, వంద మైనస్ డెబ్బై తొమ్మిది అంటే పాజిటివ్ రిమైండర్ ఎంత? ఇరవై ఒకటి. Eleven plus twenty one, eleven plus twenty one ఎంత? Thirty two. Eleven plus twenty one ఎంత? Thirty two. చాలా జాగ్రత్తగా వినండి, క్లాస్ మొత్తము వినండి, దీని యొక్క కాన్సెప్ట్ మీకు స్లోగా స్లోగా అర్థమవుతుంది. ఈ రెండు ఎగ్జాంపుల్స్ క్లియర్ అయ్యాయా సార్? క్లియర్ అవుతే ఎస్ అని చెప్పి టైప్ చేయండి. త్రీ లెవెన్ ఇంటూ ఇవన్నీ కూడా profit percentage, S I, profit same, loss same, S P same, C P same, మూడు ప్రోడక్ట్లకు సేమ్, నాలుగు ప్రోడక్ట్లకు సేమ్. అది అమ్మినా, ఇది కొన్నా, ఇక్కడ కొన్నా, అక్కడ అమ్మినా, అక్కడ కొన్నా, ఇక్కడ అమ్మినా, మళ్ళీ కొన్నా, మళ్ళీ అమ్మినా, వస్తువు మీద డిస్కౌంట్ వచ్చింది, నేను మళ్ళీ డిస్కౌంట్ ఇచ్చాను, దాని మీద డిస్కౌంట్ వచ్చింది, అన్నిటి మీద నేను యూజ్ చేస్తాను sir. So three eleven minus two seventy nine minus డెబ్బై తొమ్మిది, ఈ ఎగ్జాంపుల్ మీకు అర్థం కావాలి. మైనస్ డెబ్బై తొమ్మిది నెగటివ్ రిమైండర్ ఎప్పుడైతే వచ్చిందో వంద యాడ్ చేయండి. వంద మైనస్ సెవెంటీ నైన్ ఎంత? Twenty one. Eleven plus twenty one thirty two. Unit digit రెండు ఇంపార్టెంట్ పాయింట్స్ మీరు నోట్స్లో రాసుకోండి. నేను క్లాస్ చెప్పేటప్పుడు మీరు కనుక మొబైల్లో వింటే, హెడ్ ఫోన్స్లో వింటనే ఉంటే చేతి చేతి నోట్స్ రైట్ ఇక్కడ వినాలే, ఇక్కడ రాయాలి. మామూలుగా వింట సార్ అని అంటే గుర్తుపెట్టుకోండి, కొన్ని లక్షల మంది ఎగ్జాములు రాస్తున్నారు, కొన్ని వేల మందికి మాత్రమే ఉద్యోగాలు వస్తాయి. దయచేసి మీ ఈగోని కానీ యాటిట్యూడ్ని కానీ ఎగ్జామ్ మ్యాథమెటిక్స్ మీద చూపెట్టాల్సిన అవసరం లేదు. చూపెట్టాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు చూపెడితే చాలు. ఎందుకనంటే మీకు కెరీర్ సెట్ అయింది అనేది ఒక్కటే ఒక్కదాని మీద ఆధారపడి ఉన్నది. కట్ ఆఫ్ క్లియర్ అవ్వాలి. కట్ ఆఫ్ క్లియర్ అవ్వాలి అని అంటే మీకు బెస్ట్ మెథడ్స్ తెలిసి ఉండాలి. ట్రెడిషనల్ మెథడ్స్ తోటి మీరు వంద ప్రాబ్లంలు చేసినా ఒక్కొక్కటి ఎక్కువ టైం తీసుకుంటుంది. అందుకే మీరు మీరు నన్ను అడిగితే రైట్ ప్రతి ఒక్కటి చాలా జాగ్రత్తగా వినండి. స్లైడ్ తర్వాత నేను ఒక నిమిషం ఆగుతాను, డౌట్ ఉంటే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కానీ మీరు స్లైడ్ తర్వాత అర్థమవుతే ఎస్, లేకపోతే డౌట్ అడగండి. రైట్, ఈ ఫస్ట్ స్లైడ్ అర్థమైంది కదా సార్. నెక్స్ట్ వన్, సెకండ్ స్లైడ్ మనం ఇక్కడ ఏమేమి డిస్కస్ చేసాం? యూనిట్ డిజిట్ ఎలా కనుక్కోవాలి పెద్ద పెద్ద నంబర్లకి, ఇది చెప్పాను. లాస్ట్ టూ డిజిట్స్ ఎలా కనుక్కోవాలి, ఇది కూడా చెప్పాను. Right most non zero digit మీద ఫోకస్ పెడదాం.
విరామం లేని విజయాలతో దూసుకుపోతున్న Anil Nair Classes విద్యార్థులు మీరు కూడా అనిల్ నాయక్ యాప్లో కోచింగ్ తీసుకోవాలి అనుకుంటున్నారా? S S C, bank, I B P S P O, R R B, S B I P O, Telangana, Andhra Pradesh government exams, company placements, CAT exams ఇలా అరవైకి పైగా యాప్టిట్యూడ్ ఎగ్జామ్స్ని ఫస్ట్ అటెంప్ట్లో క్రాక్ చేయండి. అన్ని యాప్టిట్యూడ్ క్లాసెస్లు అనిల్ నాయక్ గారే తీసుకుంటారు. ఒక యాప్టిట్యూడ్ ప్రాబ్లమ్ని పది లేదా ఇరవై సెకండ్స్లో సాల్వ్ చేయడం ఎలాగా అని షార్ట్ కట్స్ మెథడ్ నేర్పిస్తారు. ఆన్లైన్ క్లాసెస్ అలాగే pre recorded courses, S S C, bank, CAT, D A O notification అన్నిటికీ సపరేట్గా కోర్సు ఉంటుంది. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే యాప్ డౌన్లోడ్ చేసుకోండి. మీకు నచ్చిన కోర్స్ కొనుక్కోండి, జాబ్ కొట్టేయండి. విరామం లేని విజయాలతో దూసుకుపోతున్న Anil Nair Classes విద్యార్థులు మీరు కూడా అనిల్ నాయక్ యాప్లో కోచింగ్ తీసుకోవాలి అనుకుంటున్నారా? S S C, bank, I B P S P O, R R B, S B I P O, Telangana, Andhra Pradesh government exams, company placements, CAT exams ఇలా అరవైకి పైగా యాప్టిట్యూడ్ ఎగ్జామ్స్ని ఫస్ట్ అటెంప్ట్లో క్రాక్ చేయండి. అన్ని యాప్టిట్యూడ్ క్లాసెస్లు అనిల్ నాయక్ గారే తీసుకుంటారు. ఒక యాప్టిట్యూడ్ ప్రాబ్లమ్ని పది లేదా ఇరవై సెకండ్స్లో సాల్వ్ చేయడం ఎలాగా అని షార్ట్ కట్స్ మెథడ్ నేర్పిస్తారు. ఆన్లైన్ క్లాసెస్ అలాగే pre recorded courses, S S C, bank, CAT, D A O notification అన్నిటికీ సపరేట్గా కోర్సు ఉంటుంది. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే యాప్ డౌన్లోడ్ చేసుకోండి. మీకు నచ్చిన కోర్స్ కొనుక్కోండి, జాబ్ కొట్టేయండి.